Let's hear for Avinash. And ఇంకా చాలామంది వారి మనసులోని మాటని చెప్పాలి అని ఈరోజు మన పీపుల్ సెలబ్రేషన్లో భాగంగా వచ్చారు ఆత్మీయులు. I'd like to invite Suresh గారు ఫ్రమ్ TDP, అలాగే రామజోగయ్య శాస్త్రి గారు అండ్ అలాగే rp patnaik గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సురేష్ గారు, rp patnaik గారు అండ్ రామజోగయ్య శాస్త్రి గారికి huge round of applause. Thank you so much for joining us sir.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
rp Patnaik గారు బాగున్నారా సార్?
నాకు సార్ పాటలు అంటే చాలా ఇష్టం అండి.
నీ స్నేహం ఇక రాదు అని, అంతకంటే ఎక్కువ నాకు రాదు.
సార్ welcome sir, చాలా thank you. మీ ఇద్దరు మీ పాటలు మీరు రాసి మీ పాటలు మీరు పాడే మీ పాటలు చాలా ఇష్టం సార్. మీ ఫీలింగ్లో అంటే మీ ఈ సెలబ్రేషన్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ ఒక మాటలో?
యాక్చువల్గా సినిమా వ్యక్తిగా నంది అవార్డ్స్ ఆగిపోయాయి. ఇచ్చిన అంటే అనౌన్స్ చేసిన అవార్డ్స్ కూడా ఎవరికి ఇవ్వలేదు లాస్ట్ గవర్నమెంట్. ఈసారి అవన్నీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డెఫినెట్గా ఈ గవర్నమెంట్ ద్వారా అవన్నీ వస్తాయి అనుకుంటున్నా. That is the main wish from my end. మా ఇంటికి 2 నందులు ఆగిపోయాయి, ఆల్రెడీ అనౌన్స్ చేసిన నందులు, అవి కూడా వస్తే బాగుంటుందని ఫీలింగ్. pawan kalyan గారు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మొత్తం తెలుగు రాష్ట్రం అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన పొలిటికల్ సినారియోని ఒక కొత్త ఇది ఇచ్చారు, కలర్ ఇచ్చారు. కులాలకు అతీతంగా అందరం కలిసి ఉంటే డెఫినెట్గా విజయం మనదే అనే ఫీలింగ్ తీసుకొచ్చారు. అది అక్షరాల కనిపించింది. ఇలాగే ఈ కూటమి కంటిన్యూ అయ్యి ఎన్నో మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసిన విశ్వ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you very much sir, industry అంతటినీ ఇక్కడ తీసుకొచ్చినందుకు. And congratulations for everything whatever you are doing.
Super sir, thank you. మీ పాటలాగా చాలా చక్కగా మాట్లాడారు సార్. శాస్త్రి గారు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చారు, ఈ సెలబ్రేషన్లో పాలు పంచుకుంటున్నారంటే ముఖ్యంగా ఒక్క మనిషి విశ్వప్రసాద్ గారు. వారు నాకు గత 10-12 ఏళ్ళుగా తెలుసు. వారి సినిమా రంగంలోకి రాక కూడా చాలా ప్లాన్డ్గా పకడ్బందీగా వస్తూ ఇవాళ వన్ ఆఫ్ the major నిర్మాణ సంస్థగా ఎదగటంలో ఆయన యొక్క కృషి, ఆయన యొక్క మేధోశక్తి, ఆయన ప్లానింగ్ స్ట్రాటజీ ఎంతైనా ఏమంటాం మనం పొగడదగినటువంటివి. ఆయన ఏం చేసినా కానీ చాలా బలంగా చేస్తారు, నిష్కల్మషంగా ఉంటాయి ఆయన ఆలోచనలు. ఆయన కనిపించి చేయడంలో ఏమాత్రం వెనుకంజ వేయరు. అలాంటిది ఈ సభ. సార్, మీ సంతోషంలో మేము కూడా ఉన్నాం. ఇలాంటి ఒక సభ నిర్వహించడం సినిమా పరిశ్రమకు కూడా మంచిదే. ఎందుకు అంటే ఇదివరకు ఎన్నడూ లేనటువంటి ఒక గొప్ప కనెక్షన్ సినిమా ఇండస్ట్రీకి, రాజకీయ రంగానికి pawan kalyan గారి ద్వారా, pawan kalyan గారి రూపంలో మనకు ఉన్నది. మన సమస్యలు ఏమున్నా ఆయనతో చెప్పుకోగలిగిన ఒక వెసులుబాటు అది ఉంది. సో ముఖ్యంగా పర్సనల్గా నా పాటలు మెచ్చుకున్న pawan kalyan గారి యొక్క గెలుపు, భీమ్లా నాయక్ సినిమా పాటలు రాసేటప్పుడైతే ఆయన పక్కనే కూర్చుని లైన్ లైన్ మెచ్చుకుని అభినందించినటువంటి ఒక చిన్నపిల్లాడి మనస్తత్వం అది నాకెంతో ఇవాళ కూడా నా జ్ఞాపకంలో పదిలపరుచుకున్నాను. అలాంటి ఒక pawan kalyan గారు రెండుసార్లు ఓడిపోయినటువంటి ఒక సందర్భం నుంచి తాను నిలబెట్టిన 21 మందిని గెలిపించుకుని ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళటం అనేది సినిమా ఇండస్ట్రీలో వ్యక్తిగా చాలా చాలా సంతోషించాల్సిన విషయం. తర్వాత ఆయన యొక్క నిజాయితీ, ఆయన యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంటాయి. సో ఆయన టేక్ కేర్ చేయాల్సినటువంటి ప్రజలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉన్నారు. కానీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ యొక్క బాగోగులు కూడా ప్రత్యేకంగా ఆయన చూసుకోవాలని ఆయనకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much sir.
Thank you Ramajogayya Sastry గారు. మనసులోని మాట చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆయన పాటలు గుర్తు చేసే విధంగా ఇన్స్పైర్ చేశారు. Let's hear for Ramajogayya Sastry గారు. Thank you so much for joining us.